అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఇప్పుడే అందిన వార్త, ఇక నుండి 50 ఏళ్ళు దాటిన వారందరికీ కూడా పెన్షన్. 50 ఏళ్ళు దాటిన వారికి అయితే శుభవార్త వచ్చేసింది. ఇక 50 ఏళ్ళు దాటిన వారందరికీ కూడా పెన్షన్ అయితే ఇవ్వబోతున్నారు. వెంటనే ఇలా అయితే చేయండి. వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఎలాంటి ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా ప్రతిరోజు తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఏపీలో ఇక నుండి 50 ఏళ్లకే పెన్షన్పై మంత్రి కొండపల్లి కీలక ప్రకటన అయితే చేశారు. వివరాలు చూస్తే ఏపీ శాసన మండలిలో మరో కీలక అంశం నేడు ప్రస్తావనకు వచ్చింది. పెన్షనర్ల తగ్గింపు, 50 ఏళ్లకే పెన్షన్ హామీపై వైసీపీ సభ్యులు కూటమి ప్రభుత్వానికి ప్రశ్నలు సంధించారు. అందరికీ తెలుసు, అసెంబ్లీ సమావేశాలు అయితే జరుగుతున్నాయి. ఇందులో భాగంగా కూటమి సంబంధించి కొన్ని ప్రశ్నలు అయితే వేస్తున్నారు. ఈ క్రమంలోనే వారి ప్రశ్నలకు మంత్రి కొండపల్లి శ్రీనివాస్ స్పందించారు. బీసీ, ఎస్టీ, ఎస్సీ, మైనారిటీ వర్గాలకు, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, బీసీ వర్గాలందరికీ కూడా 50 ఏళ్లకే 4,000 రూపాయల చొప్పున పెన్షన్ ఇచ్చేందుకు ప్రణాళికలు రూపొందిస్తున్నామని వెల్లడించారు. గత ప్రభుత్వం 1000 రూపాయలు పెన్షన్ పెంచడానికి 5 ఏళ్లు టైం తీసుకుంటే కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చిన వెంటనే 1000 రూపాయలు పెంచేశామని ఆయన అయితే గుర్తు చేశారు. ప్రస్తుతం అనర్హుల పెన్షన్లు మాత్రమే తొలగిస్తున్నామని క్లారిటీ ఇచ్చారు. ఇప్పటికి చూసుకుంటే 60 ఏళ్ళు ఆ పైన వయసు దాటిన వారందరికీ సామాజిక పెన్షన్లు అయితే అందుతున్నాయి. అయితే 50 ఏళ్ళు దాటిన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలు అందరికీ కూడా 4000 పెన్షన్ అందిస్తామని ఆనాడు ఎన్నికల సమయంలో చంద్రబాబు హామీ ఇచ్చారు. అందుకోసం అర్హులైన పేదలు, నిరుపేదలందరినీ కూడా సామాజిక భద్రతా పింఛన్లు అందేలా చూసేందుకు మంత్రివర్గ ఉపసంఘం ఏర్పాటుకు కూడా కృషి చేశారు. ఈ క్రమంలోనే పలువురు అనర్హులు పెన్షన్ అందుకుంటున్నట్లుగా అధికారులు గుర్తించారు. దాంతో జిల్లాల వారీగా వీరి లెక్కలన్నీ ప్రభుత్వం సేకరించింది. అర్హత లేకపోయినా పెన్షన్ అందుకుంటున్న వారిని గుర్తించి పెన్షన్ అయితే తొలగిస్తున్నారు. ఇక నుండి 50 నుండి 60 ఏళ్ల మధ్యలో ఉన్నవారు దాదాపుగా 15 లక్షలు ఉన్నట్లుగా గుర్తించారు. అంటే 50 సంవత్సరాలు ఉన్న వారందరూ రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే 15 లక్షల మంది ఉన్నట్లు గుర్తించారు. అయితే వారికి పింఛన్ అందజేసే విధానం పైన ఒక కార్యాచరణ రూపొందించాలని ముఖ్యమంత్రి ఇప్పటికే నిర్దేశించారు. ఇందుకోసం అధికారులు, మంత్రులకు కూడా బాధ్యతలు కేటాయించారు. ఇక ఇప్పుడు మంత్రి ప్రకటనతో త్వరలోనే రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలందరికీ సంబంధించి 50 ఏళ్ళు దాటిన వారు ఎవరైతే ఉంటారో వారందరికీ 4,000 రూపాయలు చొప్పున పెన్షన్ ఇవ్వడం గ్యారంటీ అని చెప్పి ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. అంతకుముందు వైసీపీ అధికారంలోకి వచ్చే నాటికి రాష్ట్రంలో 53 లక్షల మందికి పెన్షన్లు ఉన్నాయని, కానీ కూటమి సర్కార్ అధికారంలో వచ్చే సమయానికి 65 లక్షల పెన్షన్లు పెంచామని ఆయన చెప్పారు. సో ఓవరాల్గా చూసుకుంటే త్వరలోనే 50 ఏళ్ళు దాటిన వారందరికీ కూడా పెన్షన్ ఇవ్వడానికి ప్రణాళికలు అయితే రూపొందిస్తున్నారు. సో మీకు సంబంధించిన పత్రాలు ఏవైతే ఉంటాయో అన్ని సిద్ధం చేసి ఉంచుకోండి. అప్లికేషన్ అప్లై అవ్వగానే మీ ఆన్లైన్లో ఓపెన్ చేయగానే మీరైతే వెంటనే అప్లై చేసుకున్నట్లయితే కనుక వెంటనే అర్హుల లిస్ట్ అయితే ప్రకటించే అవకాశం ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ అప్డేట్. వీడియోస్ తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.